హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వచ్చేసరికి ఒక మంచి కర్రీతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే Phool Makhana curry అండి. అసలు చాలా టేస్టీగా ఉంటుంది. పూరి, చపాతీ, పుల్కా, బిర్యానీలోకి కాంబినేషన్గా చాలా బాగుంటుంది అన్నమాట. ఈరోజు మీకు చాలా ఈజీగా టేస్టీగా Phool Makhana curry ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను, చూసేయండి. ఈ కర్రీకి ముందుగా కావాల్సింది పూల్ మఖానా అండి. ఈ పూల్ మఖానా అంటే తామర గింజలతో తయారు చేసినవి అన్నమాట. అంటే ఇప్పుడు మనకి మొక్కజొన్నలతో పాప్కార్న్ ఎలా చేస్తారో అలాగే తామర గింజలతో చేస్తారు. వీటిలో చాలా చాలా మంచి గుణాలు ఉన్నాయండి, హెల్త్కి చాలా మంచిది. చూడండి, ఈ విధంగా ఉంటాయి పూల్ మఖానా అంటే. ఇప్పుడు వీటితో కర్రీ తయారు చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకున్నాను. ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ పూల్ మఖానాన్ని రెండు నిమిషాలు దోరగా వేయించుకుందాం. అది కూడా మీడియం ఫ్లేమ్ మీద అండి. ఇవి బాగా లోపలికంతా వేగాలన్నమాట, అప్పుడే మనకి కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇవ్వండి, రెండు నిమిషాలు వేయించుకొని పక్కకు తీసుకుంటున్నాను. అదే బాండీలో ఒక్క టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కాగింది. అందులో ఒక్క స్పూన్ జీలకర్ర, ఒక్క స్పూన్ ధనియాలు, ఒక పది పన్నెండు లవంగాలు, నాలుగు యాలకులు, చిన్న దాల్చిన చెక్క, ఇదిగోండి ఈ ఇంత సైజు అల్లం తీసుకున్నాను. ఇవి వేసుకుందాము. అందులోనే ఒక బిర్యానీ ఆకు, అలాగే ఈ సైజు పెద్ద ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకున్నాను, నాలుగు పచ్చిమిర్చి ఈ విధంగా ముక్కలు కట్ చేసుకున్నాను. ఇవి కూడా వేసుకొని కొంచెం మగ్గనిద్దాం. అలాగే రెండు స్పూన్లు జీడిపప్పు, ఒక్క స్పూను పుచ్చిత్తనాలు, అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు అన్నమాట. ఇవి వేసుకుందాము. నిమిషాల ముందు నానబెట్టుకున్న ఎండుమిర్చి అండి, మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవాలి. నేను పన్నెండు ఎండుమిర్చి వేస్తున్నాను. ఒక టమాటా అన్నమాట, బాగా పెద్ద సైజు టమాటా తీసుకున్నాను. ఈ సైజు టమాటా తీసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసి మగ్గనివ్వండి. బాగా మగ్గినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇవి చల్లారిన తర్వాత పేస్ట్ మాదిరిగా తయారు చేసుకుందాం.
స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. అందులో అన్ని సన్నగా తరిగిన పెద్ద ఉల్లిపాయ ముక్కలు అన్నమాట. మూడు పచ్చిమిర్చి ఈ విధంగా చీలికలు చేసుకున్నాను, అవి వేసి దోరగా వేయించుకుందాం. ఉల్లిపాయలు ఈ విధంగా దోరగా వేగాలి. అందులో ఒక్క స్పూను ధనియా పౌడరు, ఒక్క స్పూను జీలకర్ర పౌడరు వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, ఇందాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది వేసుకుందాం. ఇదంతా కూడాను ఒక్క రెండు మూడు నిమిషాలు వేయించుకుందాం. ఇదిగోండి ఆయిల్ చూసారా ఎలా పైకి వస్తుందో. ఈ టైంలో మనం పచ్చి బఠానీ వేసుకోవాలి. అవి నేను ఇంత గుప్పెడు తీసుకున్నానండి, ఇన్ని తీసుకున్నాను. ఈ పచ్చి బఠానీ వేసుకొని కొద్దిసేపు అంటే ఒక్క నిమిషం ఈ విధంగా మళ్ళీ మగ్గనిద్దాం. ఇదిగోండి పచ్చి బఠానీ కూడా మగ్గింది. ఇప్పుడు ఇందాక మిక్సీ పట్టాం కదా పేస్టు, ఆ మిక్సీ కడిగితే వచ్చిన వాటర్ అండి. కొంచెం వాటర్ పోసుకొని ఉడికించుకోండి. మీకు గ్రేవీ ఎంత కావాలంటే దాన్ని బట్టి మీరు వాటర్ వేసుకోవాలి. ఇందులోనే ఇప్పుడు మీ టేస్ట్కు తగినంత ఉప్పు వేసుకోండి. ఈ గ్రేవీ ఇట్లా ఉడుకు పట్టిన తర్వాత మనం ఇందాక వేయించి పెట్టుకున్న Phool Makhani వేసి పది పన్నెండు నిమిషాలు ఉడకనిద్దాం. ఇట్లా మూత పెట్టేద్దామండి. ఇప్పుడు మూత తీద్దాము. ఇదిగోండి కర్రీ రెడీ అయింది. ఇప్పుడు ఫైనల్లో కొంచెం జీడిపప్పు, అంటే నేతిలో వేయించుకున్న జీడిపప్పు వేద్దాము. అలాగే కొంచెం కసూరి మేతి. ఈ కర్రీకి కసూరి మేతి మంచి టేస్ట్ని ఇస్తుందండి. అదేవిధంగా ఫైనల్లో ఒక్క స్పూను నెయ్యి వేసుకోవాలి. రెడీ అయిపోయిందండి కర్రీ. ఇక మనం సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను.
చూశారు కదా కర్రీ ఎంత ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చో. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనా? రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను, అది కూడా మీకు యూజ్ అయ్యే వీడియోతో. ఉంటానండి, బాయ్.